Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
లక్కవరపుకోట, శృంగవరపుకోట Janajwala News, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై రెండు శనివారం. ఎల్.కోట మండలం ఎల్.కోట గ్రామంలో నీటి గుంట పనులు ప్రారంభం. పంట సంజీవిని నీటిగుంట పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. అంతర్జాతీయ వాటర్ డే దినోత్సవం సందర్భంగా జల సంరక్షణ కార్యక్రమంలో భాగంగా లక్కవరపుకోట గ్రామంలో కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. పంటకుంట నిర్మాణ పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ మళ్ల రామకృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షులు పుట్టా శ్రీను, మాజీ ఎంపీటీసీ పిన్నింటి రమేష్ మరియు ఏపీఓ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అప్పుడే మళ్ళీ అంతే. ఏం లేదు. ఆ.